అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు జరిగిన తప్పులు, చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు ఏవైతే ఉన్నాయో ఇవి నెక్స్ట్ పాతికేళ్ల వరకు బయటపడుతూనే ఉంటాయి. ఒక్కొక్కటి అంటే ఏ జిల్లాలో, ఏ గ్రామంలో ఎక్కడ ఏం చేశారో తెలియదు. అవన్నీ కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు జరిగాయి. కొంతమంది రాష్ట్ర స్థాయి నేతల ప్రోద్బలంతో జరిగింది, కొన్ని కొన్ని గ్రౌండ్ లెవెల్లో నాయకుల ప్రోద్బలంతో జరిగింది. సో అవన్నీ బయటకు తీయడమే ఒక పెద్ద కష్టం. పోనీ బయటకు తీశాక దాని మీద ఏమైనా పూర్తిగా యాక్షన్ తీసుకుంటున్నారా, చట్టపరంగా ముందుకు వెళ్ళగలుగుతున్నారా అంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక అప్లికేషన్ అడ్డం వస్తుంది. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి ఈ పార్టీలో ఉన్న వాళ్ళకి పరిచయాలు వస్తాయి. ఆ పరిచయాన్ని వాడుకొని ఎక్కడో దగ్గర లాబీలింగు పైరువేలు జరుగుతుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని ఛాతి మీద కూర్చొని కొట్టిన వ్యక్తి ఎవరైతే కొట్టాడో ఇప్పుడు అతను గుడివాడలో చక్రం తిప్పుతున్నాడు, గుడివాడ నియోజకవర్గంలో. అలాగే ఉంటుంది. సో చాలా ఇన్సిడెంట్లు అలాగే ఉంటున్నాయి. వైసీపీ హయాంలో జరిగిన తప్పుల్ని ఇప్పుడు పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఎందుకో ఈ ప్రభుత్వం మొత్తం అన్నిటి మీద ఒక పూర్తి స్థాయి దర్యాప్తు చేపిద్దామని ఫిక్స్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన మొత్తం వ్యవహారాల మీద ఆల్రెడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిందంట. ఏమేమి వ్యవహారాలంటే భూములు, భూ కబ్జాలు ఉన్నాయి, భూ కబ్జాలు, పోర్టులు అండ్ డిస్టిలరీస్ ఉన్నాయి చూసారా, మద్యం డిస్టిలరీస్ అండ్ మైనింగ్ అంటే గనులకు సంబంధించి కూడా ఎవరి పేరు ఉంది అవి లాగేసుకున్నారనమాట. ఇలాగే కొన్ని రిసార్టులు, కొన్ని హోటళ్ళు, అలాగే ఇంకా కొన్ని చాలా వ్యాపార సంస్థలు ఉన్నాయి. ఇలా చాలా వ్యాపార సంస్థల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో తలదూర్చారు, సెటిల్మెంట్లు చేశారు, కబ్జాలు చేశారు, దందాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు. కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు, కొన్ని కొన్ని స్కూల్స్ను వదలట్లా, కొన్ని వదలలేదు, కొన్ని హాస్పిటల్స్ను వదలలేదు, మైనింగ్ క్వారీలను వదలలేదు, అందులో బలవంతంగా వాటాలు తీసుకున్నారు. డిస్టిలరీస్ను వదలలేదు, అందులో బలవంతంగా వాటాలు తీసుకున్నారు, భూ కబ్జాలు చేశారు, భూ ఆక్రమణలు చేశారు, పోర్టులు రాయించుకున్నారు. సో ఇవన్నీ కూడా చాలా పెద్ద క్రైమ్స్. ఇవన్నీ కూడా వ్యవస్థీకృతంగా జరిగాయి, వ్యవస్థీకృతంగా జరిగాయి. సో దీన్ని బయట పెట్టాలి అంటే ఒక బలమైన వ్యవస్థే పనిచేయాలి. అంత ఈజీగా ఆషామాషిగా కాదు. ఏదో ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు దర్యాప్తు చేస్తే బయటకు వచ్చే విషయం కాదు. ఒక కంప్లీట్ వ్యవస్థ ద్వారా దర్యాప్తు చేయించాలి. దానికే ఆల్రెడీ ప్రాథమికంగా విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చారు.
విజిలెన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు ప్రభుత్వానికి. ఎక్కడెక్కడ ఏం జరిగింది, పోర్టుల్లో ఏం జరిగింది, భూ కబ్జాలు ఎలా జరిగాయి, భూ కుంభకోణాలు ఎలా జరిగాయి, ఇళ్ల పట్టాల కోసం స్కామ్ ఏం చేశారు, డిస్టిలరీస్లో ఏం జరిగింది, ఈ మద్యం డిస్టిలరీస్లో అక్రమంగా వాటాలు రాయించుకున్నారు కదా, సో వీటన్నింటి మీద రిపోర్ట్ ఇచ్చారు. సో దీని మీద ఒక సిట్ వేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి నేతృత్వంలో ఒక సిట్ వేస్తే వాళ్ళు మొత్తం దర్యాప్తు చేసుకుంటారు కదా అనేది. మీకు గుర్తుండే ఉంటే గతం ప్రభుత్వం కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా తీసుకున్న విధానపరమైన నిర్ణయాల మీద, అంటే ఫైబర్ గ్రిడ్ మీద, అమరావతి ఇన్సైడ్ ట్రేడింగ్ మీద, అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద, ఇంకా అనేక అంశాల మీద అప్పట్లో వాళ్ళు కూడా సిట్ వేశారు. ఆ సిట్ అధిపతిగా కొల్లి రఘురామరెడ్డి గారు ఉన్నారు, గుర్తుంది కదా. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా సిట్ వేయాలని నిర్ణయించింది. సో రెండు అంటే ప్రభుత్వాలు మారిన తర్వాత గత ప్రభుత్వాలు చేసే అక్రమాల మీద దర్యాప్తులకి ఒక బృందాన్ని వేయడం పొలిటికల్గా కామన్ అయిపోయింది. అయితే వాళ్ళు ఎంత మేరకు ఆధారాలతో పట్టుకోగలరు, వాళ్ళు ఎంత మేరకు కోర్టులకు పనికొచ్చే ఆధారాలు చూపించాలి. మన చట్టాలు చాలా క్షుణ్ణంగా డెప్త్గా మైక్రో లెవెల్లో అబ్జర్వ్ చేస్తాయి. సో కోర్టులకు పనికొచ్చే ఆధారాలు ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇదిగో పలానా డిస్టిలరీ ఉంది, ఏదో కర్నూలు జిల్లాలో ఒక డిస్టిలరీ ఉంది, అక్కడ సంవత్సరానికి ఆరు వందల కోట్ల బిజినెస్ జరుగుతుందో అనుకుందాం. అందులో ఒక వైసీపీ నాయకుడు ఎంటర్ అయ్యాడు, అందులో ప్రధానమైన వాటాదారుడిగా చేరిపోయి మీ అక్కడ యాక్టివ్గా ఉన్న వాళ్ళందరినీ పక్కకు నెట్టేశాడు. సో ఇది ఆధారాలతో సహా నిరూపించాలి. ఎవరు ఎంటర్ అయ్యారు, ఎందుకు ఎంటర్ అయ్యారు, ఎప్పుడు ఎంటర్ అయ్యారు, అలా ఎంటర్ అయిన తర్వాత వాళ్ళకి ఎంత వచ్చింది విత్ డాక్యుమెంట్ల ఎవిడెన్స్ కోర్ట్ ఎవిడెన్స్ కోర్టుకు చూపించాలి. అది అది చేసే పని సిట్ అనమాట. సో వీళ్ళు ప్రాథమికంగా దర్యాప్తు చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని విచారణకు పిలిపించి అలాగే అన్ని విషయాల్లో అలాగే చేయాలి. ఇది అంత ఈజీగా తెగే వ్యవహారం కాదు, ఏదో రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో అయిపోయే వ్యవహారం కాదు. మినిమం సంవత్సరం నుంచి సంవత్సరంన్నర పాటు దర్యాప్తు చేయాలి. అన్ అన్నీ కూడా పోర్టులు ఏ విధంగా బదలాయించుకున్నారు, రాయించుకున్నారు, డిస్టిలరీస్ మద్యం డిస్టిలరీస్లో ఏ విధంగా తలదూర్చారు, ఇవన్నీ కూడా. అయితే ఇది చా ఈలోగా కోర్టులకు వెళ్తారు, రకరకాల వ్యవహారాలన్నీ ఉంటాయన్నమాట. సో దీని మీద ఏం తేల్చుతారా లేదా అనేది పక్కన పెడితే ఒక సీనియర్ వినీత్ బ్రిజ్లాల్ గారి నేతృత్వంలో సిట్ వేయాలి అని ఈ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అధికారికంగా ఉత్తర్వులు అయితే ఈరోజు రేపు వస్తాయి. విజిలెన్స్ అయితే మాత్రం రెండు నెలల కిందటే రిపోర్ట్ ఇచ్చింది ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది. Thank you.